హలో ఫుడీస్, నేను మీ Janaki Lakshmi. Welcome back to Durga's Pakasala. ఈరోజు మన వీడియోలో మ్యాంగోతో సింపుల్ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా క్విక్గా చేసుకోవచ్చు, టైం ప్రాసెస్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. మ్యాంగో రవ్వ లడ్డూని చేసి చూపించబోతున్నానండి. సో లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు సూజీ రవ్వను వేసుకోవాలి, అంటే ఉప్మా రవ్వ. నేను ఇక్కడ రవ్వ వచ్చేసి 120 గ్రామ్స్ని తీసుకున్నానండి. ఈ రవ్వ మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ నేతిలో మంచి అరోమా వస్తుంది, అంతవరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు డ్రై కోకోనట్ పౌడర్ని వేసుకుని దీన్ని కూడా ఒక 5 మినిట్స్ పాటు బాగా రోస్ట్ చేసుకోవాలి. ఈ రవ్వ కోకోనట్ పౌడర్ నేతిలో ఎంత బాగా వేయించుకుంటే అంత మంచి ఫ్లేవర్ ఉంటుందండి. చూసారు కదా, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇలా ఫ్రై చేసుకుని వేరొక ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తిరిగి మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు వరకు మ్యాంగో ప్యూరీని వేసుకోవాలండి. నేను ముందుగానే ప్యూరీని కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ప్యూరీలోని వాటర్ కంటెంట్ మొత్తం రిమూవ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలోకి అరకప్పు వరకు షుగర్ని వేసుకోవాలండి. నేను తీసుకున్న మ్యాంగో స్వీట్గా ఉంది కాబట్టి నాకు షుగర్ ఎగ్జాక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ షుగర్ని 90 గ్రామ్స్ తీసుకున్నానండి. గ్రామ్స్లో వచ్చి ఇదంతా కూడా మెల్ట్ అయ్యేంత వరకు ఒకసారి బాగా కలుపుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను వేసేసుకోవాలండి ఈ ప్యూరీలో. ఈ రవ్వ ప్యూరీకి మొత్తం బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఈవెన్గా ఒక 1 మినిట్ పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. ఈ స్టేజ్లో మరో 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అలాగే దీనిలోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ కాజు, దీనిలోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పొడిని కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. మంచి ఫ్లేవర్ ఉంటుంది ఇలాచీ పౌడర్ వేస్తే. ఇవి బయట 3 to 4 days వరకు నిల్వ ఉంటాయండి. సో అప్పటికప్పుడు చేసుకునే ఈ ఇన్స్టెంట్ రవ్వ లడ్డూని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. కాజు, కిస్మిస్ అలాగే మెలన్ సీడ్స్ని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి ముందుగానే. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసిన వాటిని ఈ రవ్వ మిశ్రమంలో వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని లడ్డూలో చుట్టేసుకోవాలండి.
ఇంతేనండి, సింపుల్గా చూసారు కదా మ్యాంగోతో రవ్వ లడ్డు ఎంత ఈజీగా చేయొచ్చో, చాలా బాగుంటుందండి. లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం దుర్గాస్ పాకశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. ఆగండి ఆగండి, వెళ్తూ వెళ్తూ సబ్స్క్రైబ్ చేయొచ్చుగా.